ఎన్నికల పోలింగ్ కేంద్రాల దగ్గర వైసీపీ నేతల ఆగడాలు మాత్రం మితిమీరిపోతున్నటువంటి పరిస్థితులే ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే అభ్యర్థులు ఉంటారో అభ్యర్థులు కూడా ఆఖరికి పోలింగ్ కేంద్రాల వద్దకు వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజలపైన అలాగే ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి ఏజెంట్ల పైన కూడా దురుసుగా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూస్తే నెల్లూరు లాంటి జిల్లాల్లో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి లాంటి వ్యక్తులు ఎవరైతే వైసీపీ అభ్యర్థులుగా ఉన్నారో అభ్యర్థి నేరుగా పోలింగ్ కేంద్రాల వద్దకు వచ్చి అక్కడ ఉన్నటువంటి ఏజెంట్ల పైన, తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళపైన దుర్భాషలాడడం, వాళ్ళపైన భౌతిక దాడులకు పాల్పడడం, అదే సమయంలో ఏదైతే గనక పోలింగ్ ఏజెంట్లని, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పోలింగ్ ఏజెంట్లని బలవంతంగా పోలింగ్ కేంద్రాల్లో నుంచి బయటకి లాక్కొచ్చేస్తున్నటువంటి పరిస్థితులు, ఈ రకంగా హింసను ప్రేరేపిస్తూ హింసాత్మకమైనటువంటి ఘటనలకు పాల్పడుతూ ఎన్నికల ప్రక్రియని, ముఖ్యంగా పోలింగ్ ప్రక్రియ ఏదైతే ఉందో ఎన్నికల్లో ఇదే కీలకమైనటువంటి ఘట్టం. మరి ఈ పోలింగ్ ప్రక్రియకు ఆటంకాలు కలిగించాలి, అక్కడ అలజడులు సృష్టించాలి, అల్లర్లు సృష్టించాలి అనే విధంగా వైసీపీ పూర్తిగా కూడా వ్యవహరిస్తున్నటువంటి తీరు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సజావుగా సాగనటువంటి తీరుకి నిదర్శనంగా కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఏదైతే ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుంచి కూడా రాష్ట్రం అంతటా కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితులు వైసీపీ సృష్టించింది. ఉదయం మొదట ఏదైతే గనక మాచర్లలో, పల్నాడు ప్రాంతంలోని మాచర్లలో ప్రారంభమైనటువంటి ఈ దాడులు, ఆ తర్వాత అక్కడి నుంచి గురజాల, అలాగే ఏదైతే కనుక నరసరావుపేట, సత్తెనపల్లి, ఈ విధంగా చూసుకుంటే కాకినాడ, పిఠాపురం, అంటే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి లాంటి జిల్లాల్లో కూడా ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండేటువంటి గోదావరి జిల్లాలు, అక్కడి ప్రజలందరూ కూడా చాలా సౌమ్యంగా ఉంటారు. అక్కడ ఘర్షణలు అనేటువంటివి చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. ఎక్కడ ఏ రకమైనటువంటి భౌతిక దాడులకు పాల్పడేటువంటి పరిస్థితులు అక్కడ ప్రజల మధ్యన ఉండదు. కానీ అలాంటి ప్రశాంత వాతావరణం ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ఈ రోజున పూర్తిగా భయకంపితమైనటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఇదంతా కూడా వైసీపీ సృష్టిస్తున్నటువంటి అల్లర్లు కారణంగానే ఇలాంటి పరిస్థితులు అయితే ఏర్పడుతున్నట్లుగా కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అదే సమయంలో నెల్లూరులో కానీ, అలాగే రాయలసీమ ప్రాంతం చిత్తూరులోని పుంగనూరులో కూడా మనం చూస్తే, పుంగనూరులో అయితే గనక పూర్తిగా పెద్దిరెడ్డి కుటుంబం అంతా కూడా అక్కడ అలజడులు సృష్టిస్తూ ఓటర్లని కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో పక్కన ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు, డబ్బులు పంచుతూ పోలింగ్ కేంద్రాల దగ్గర కూడా డబ్బులు పంచుతూ ప్రలోభాలకు గురి చేస్తున్నారు. ఓటుకి 3,500 నుంచి 7,000 రూపాయల వరకు కూడా పంపిణీ చేస్తూ ఈ రోజున పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతూ, అంటే ఎన్నికల్లో డబ్బుని ఏర్లై పారిస్తూ వాటి ద్వారా ఓట్లు కొనుక్కోవాలి అనేటువంటి దుశ్చర్యలకు కూడా పాల్పడుతూ ఉన్నారు. అదే సమయంలో ఎవరైనా డబ్బులు తీసుకోకపోతే మీరు ప్రత్యర్థి పార్టీకి చెందినటువంటి వ్యక్తులు అని చెప్పి వాళ్ళ మీద దాడులు చేస్తూ వాళ్ళని అక్కడ ఓటు కూడా వేసుకొనివ్వకుండా, ఓటు హక్కు కూడా వినియోగించుకోనివ్వకుండా ఈరోజు పుంగనూరులో కూడా భౌతిక దాడులకు పాల్పడుతూ ఉన్నారు. మనం చూసాం అక్కడ పుంగనూరులో ఎలాంటి ఎలాంటి పరిస్థితులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు సృష్టించారు. ఏదైతే అక్కడ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి రామచంద్ర యాదవ్, ఆయన అక్కడ ఎన్నికల ప్రచారం చేసుకోవడానికి అని చెప్పి పుంగనూరులో వెళ్తే పుంగనూరులో ఆయన్ని తరిమి తరిమి 15-16 కిలోమీటర్లు వెంబడించినటువంటి పరిస్థితి. ఇక ప్రాణ భయంతో ఆయన పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పోలీస్ స్టేషన్ లోపల తలుపు గడియ పెట్టుకుని ఆయన దాక్కుని ఉంటే ఆయన వాహనాలు ధ్వంసం చేశారు. వాహనాలకి నిప్పంటి తగలబెట్టి అక్కడ పూర్తిగా వేరే ఇంకెవ్వరూ రాకూడదు అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏదో పుంగనూరుకి చక్రవర్తి అయినట్టు అక్కడ ఏకఛత్రాధిపత్యం తమదే ఉండాలి అన్నట్లుగా అదంతా కూడా తమ కనుసన్నల్లో ఉన్నటువంటి తమ హస్తగతమైనటువంటి నియోజకవర్గంగా తమ సొంత ప్రాపర్టీగా అదేదో ప్రైవేట్ ప్రాపర్టీ అయినట్లుగా ఆ నియోజకవర్గంలోకి ప్రత్యర్థులు ఎవరూ కూడా రాకూడదు, ప్రతిపక్ష పార్టీలు రాకూడదు అనే విధంగా అక్కడ అలాంటి అలజడులు భయకంపితమైనటువంటి వాతావరణాన్ని అయితే సృష్టిస్తూ ఉన్నారు. ఇంకో పక్కన మనం చూస్తే నెల్లూరు జిల్లాలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇందాక మనం చెప్పుకున్నట్లుగా భౌతిక దాడులకి పాల్పడతా ఉన్నాడు. అదే సమయంలో మనం చూస్తే తెనాలిలో ఈ రోజున ఏదైతే వైసీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి ఎన్నికల రోజున అది కూడా పోలింగ్ జరుగుతూ ఉంటే పోలింగ్ కేంద్రాల దగ్గరకు వచ్చి ఎలాంటి దాడులకి తెగబడతా ఉన్నారు అనేటువంటిది ఈ రోజున ప్రత్యక్షంగా వైసీపీ నేతల్లో నెలకొన్నటువంటి అసహనాన్ని కూడా చూపిస్తూ ఉంది. ఇక్కడ ఈ వీడియోలో చూడొచ్చు, ఈయన అన్నాబత్తుల శివకుమార్ అని చెప్పి వైసీపీ ప్రజెంట్ ఎమ్మెల్యే, అలాగే వైసీపీ అభ్యర్థి, తెనాలికి సంబంధించినటువంటి అసెంబ్లీ అభ్యర్థి, ఆయన ఏ విధంగా వ్యవహరిస్తూ ఉన్నాడు చూడండి. ఒక ఎమ్మెల్యే అయి ఉండి ఒక ఓటర్ మీద పోలింగ్ కేంద్రంలోనే దాడికి తెగబడతా ఉన్నాడు. మళ్ళీ ఒకసారి చూడండి ఏ విధంగా కొడతా ఉన్నారు చూడండి. ఒక ఎమ్మెల్యే తన సమక్షంలో తానే నేరుగా ఓటర్ పైన దాడికి తెగబడతా ఉన్నాడు. ఆయన అనుచరులు వెళ్ళి ఏ విధంగా ఓటర్ పైన దాడి చేస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా ఏంటంటే వైసీపీ అరాచకానికి, వైసీపీ రౌడీల మూకలు ఏ విధంగా ఉంటాయనడానికి అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి ఎన్నికల పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రంలోనే ఓటర్ని పట్టుకుని ఆ విధంగా కొడతా ఉంటే ఇంకెవరైనా ఓటేసే పరిస్థితి ఉంటుందా? అక్కడ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం కాదా? మరి దీనిపైన కేంద్ర ఎన్నికల సంఘం కూడా దృష్టి సారించి ఎన్నికల సంఘం కూడా దీనిపైన చర్యలు తీసుకోవాలి, ఆయన్ని వెంటనే డిస్క్వాలిఫై చేయాలి అన్నటువంటి డిమాండ్లు కూడా ఈ రోజున ప్రతిపక్షాల నుంచి వస్తూ ఉన్నాయి. పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఓటర్ని కొట్టడం ఏంటి? దీనికంటే సిగ్గుమాలిన చర్య ఇంకొకటి ఉంటుందా? ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు ఎంతో సంయమనం పాటించాలి. అక్కడ ఎన్నికలు సజావుగా సాగే విధంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా అభ్యర్థులు కూడా అక్కడ సహకరించాలి. కానీ ఒక అభ్యర్థి అయి ఉండి ఆ విధంగా ఓటర్ మీద దాడి చేస్తూ ఉంటే పోలీసులు కనిపించట్లేదు పోలింగ్ కేంద్రంలో. అంత దారుణంగా దాడి చేస్తూ ఉన్నారు. మొత్తం 10 మంది కలిసి ఆయన అనుచరులు, ఏదైతే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అభ్యర్థి తాలూకు అనుచరులు ఆ ఒక్కడిని చేసి ఆ విధంగా పిడిగుద్దులు గుద్దుతూ ఆ స్థాయిలో దాడి చేస్తూ ఉంటే కనీసం పోలీసులు అక్కడికి వచ్చి అడ్డుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా లేవు. మరి ఎన్నికల సంఘమేమో ఈ రోజున ఎన్నికల్ని సజావుగా జరిపిస్తాము, ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో జరపాలి అని చెప్పేసి అని చెప్తా ఉంటే దాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి పోలీసులు ఈ రోజున ఎక్కడ ఆ శాంతి భద్రతల్ని కాపాడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపించట్లేదు. ఈ రకమైనటువంటి పరిస్థితులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాగే అల్లర్లు సృష్టించి అలజడి రేపి ఎన్నికల పోలింగ్ ప్రక్రియని అడ్డుకోవాలి, తమకి అనుకూలంగా చేసుకోవాలి అనేటువంటి కుట్రలైతే గనక వైసీపీ ఉదయం నుంచి చేస్తూ ఉంది. ఇంకో పక్కన చూస్తే పిఠాపురంలో కూడా పెద్ద ఎత్తున దాడులకు తెగబడతా ఉన్నారు. అసలు పిఠాపురం లాంటి ప్రాంతంలో ఎంత సాఫ్ట్ నేచర్డ్ పీపుల్ ఉంటారు. అక్కడ ఎవరు కూడా భౌతిక దాడులకు పాల్పడాలన్న ఆలోచన కానీ, ఎవరు గొడవలు పడాలనో ఘర్షణలు పెట్టుకోవాలని అసలు కనీసం ఆలోచనకు కూడా రానియరు దాన్ని. అలాంటి ప్రాంతంలో కూడా ఈ రోజున ఏదైతే దాడులకి తెగబడతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన ఏదైతే కనుక తెలుగుదేశం పార్టీ janasena పార్టీలకు సంబంధించినటువంటి పోలింగ్ ఏజెంట్లు ఎవరైతే పోలింగ్ బూతుల్లో ఉంటారో ఆ పోలింగ్ ఏజెంట్ల పైన దాడులు చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ఏదైతే ఈ రోజున అధికారులంతా కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇంకా రాష్ట్రంలో కనిపిస్తూనే ఉంది. పోలీసులు శాంతి భద్రతలు కాపాడాలి, అదే సమయంలో పోలింగ్ కేంద్రాల దగ్గర ఏజెంట్లకి రక్షణ కల్పించాలి. ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి అవాంఛనీయ ఘటనలు, ఎలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా పోలీసులు బాధ్యతగా అక్కడ శాంతి భద్రతల పరిరక్షణ జరపాలి. కానీ పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు ఈ రోజున అంటే, వైసీపీ రౌడీ మూకలు దాడులకు తెగబడతా ఉంటే వీళ్ళు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. ఎక్కడైనా కూడా ప్రత్యర్థి పార్టీల ఏజెంట్లు కానీ అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఈ విధంగా తప్పు జరుగుతూ ఉంది అని చెప్పి చెప్తా ఉంటే వాళ్ళని అక్కడి నుంచి తరిమి కొడతా ఉన్నారు. పోలీసులు కూడా దానికి సహకరిస్తూ ఉన్నారు. మరి ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు సజావుగా ఎక్కడ సాగుతాయి?